సామరాజ్యం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ఈ రోజు ప్రధాన అంశం మానవత్వం ప్రజాస్వామ్యం గురించి పులివెందుల రెడ్డి మాట్లాడాలి అనే అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ ధీరంగల కృష్ణయ్య మానవత్వం ప్రజాస్వామ్యం దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇది జగన్మోహన్ రెడ్డికి సమంజసమా మానవత్వం గురించి ఈయన మాట్లాడాడమా ప్రజాస్వామ్యం గురించి ఈయన మాట్లాడాలమా ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు ఎవరు అరాచకాలు సృష్టిస్తున్నారు ఎవరు ఈ సమాజంలో ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అసలు నువ్వు రాజకీయ అనర్హుడివి నిన్ను రాజకీయ అనర్హుడిని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది చేసేది తప్పులన్నీ మీరు ఆ తప్పులు వేసేది కూటమి ప్రభుత్వం మీద ఎవరు దౌర్జన్యాలు చేస్తున్నారు ఎవరు అరాచకాలు చేస్తున్నారు అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం గమనిస్తూ ఉన్నారు అని పులివెందకు పులివెందల్లో విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ అయినటువంటి రాంగోపాల్ రెడ్డి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన జగన్మోహన్ రెడ్డి మీద విరుచుగా పడ్డాడు ఈ వీడియోలో చూడండి ఇలా ఇటీవల వైఎస్ఆర్ అధ్యక్షులు మన నియోజకవర్గ శాసనసభ్యుడైన జగన్మోహన్ రెడ్డి గారు గత పదహైదు రోజుల లోపల ఒంగోలు జిల్లాలోని మార్కాపురం నియోజకవర్గంలో వుదిలి పర్యటన పోవడం జరిగింది ఆ ప్రాంతంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వారిని పరామర్శించాలని చెప్పి ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి పోవడం జరిగింది అదేవిధంగా గత వారం పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లి నియోజకవర్గంలో తన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త ఆయన రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అవుతారు వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో మళ్లీ అధికారం లేక వస్తుందని చెప్పి కోట్లాది రూపాయలు పెట్టింగ్లు పెట్టి ఆ పెట్టింగ్ లో నష్టం వచ్చిన తరువాత ఆ అప్పుల ఆ అప్పులు కట్టలేక వాటిని ఎగ్గొట్టాలని చెప్పి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తిని పరామర్శించడాకు ఆ గ్రామానికి వెళ్లడం జరిగింది ఈ రెండు సంఘటనలు ఒకసారి పరిశీలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉందంటే తన పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టడము పోలీసుల మీదకి తిరుగుబాటు చేయడము శాంతి భద్రతలు విఘాతం కలిగించే కలిగిస్తే ఆ పైన కూడా పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు దీని ముసుగులో వారందరూ కూడా నా చుట్టూనే ఉంటారని చెప్పి ఒక దుష్ట దురాలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాక్షస క్రీడకు శ్రీకారం చుట్టడం జరిగింది నిన్న ఆయన పల్నాడు పర్యటన సందర్భంగా ఆయన కారు కిందనే సింగయ్య అనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త చనిపోతే ఈ రోజు కూడా కనీసం పశ్చాత్తాపంగా చదగడం లేదు సరే పొరపాటు జరిగిండొచ్చు దురదృష్టమో అదృష్టమో ఒక వ్యక్తి చనిపోయినాడు అది ఏ పార్టీ కార్యకర్త అయినా కావచ్చు లేకుంటే సాధారణ వ్యక్తి అయినా కావచ్చు తన కారు కింద పడి పడి చనిపోతే తన ప్రయాణిస్తున్న కారు కింద పడి చనిపోతే కనీసం ఇది పొరపాటు జరిగిన సంఘటన దీనికి నేను పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నాను ఇది దురదృష్టము అని చెప్పి కనీసం ఈ రోజు కూడా ఒక మాట మాట్లాడుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ఎదురుదాడి చేయడం జరుగుతోంది గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో నేను ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారి పర్యటన పర్యటనలు అడ్డుకున్నానా లోకేష్ బాబు గారి పర్యటనలు అడ్డుకున్నానా పవన్ కళ్యాణ్ గారి పర్యటన మేము అడ్డుకు అడ్డుకున్నామా ప్రజా ఇప్పుడు ప్రస్తుతం ప్రజాస్వామ్యం ఉందా రాక్షస రాజ్యం ఉందా ప్రజాస్వామ్యం లేదని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాటలు మాట్లాడేదానికంటే ముందు సిగ్గు ఎగ్గు ఉండాల చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి శాసనసభ్యుడు కుప్పం నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వస్తున్న కుప్పం నియోజకవర్గానికి పోయే సందర్భంలో ఆయన బెంగళూరు విమానాశ్రయం నుంచి కుప్పం రోడ్డు మార్గాన్ని పోతా ఉంటే తను ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో అడుగు పెట్టకూడదని చెప్పి మధ్యాహ్నం నుంచి రాత్రి అర్ధరాత్రి వరకు అడ్డుకున్నది నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నా అప్పుడు ఆ పలవరేని డీఎస్పీగా ఉన్న సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు కుప్పంలో పర్యటించేదానికి లేదని చెప్పి తొమ్మిది పది గంటల పాటు కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల్లో ఆఫీసుల సంఘటన ఇంకా ఎవరు మర్చిపోలే అదే విధంగా అనేక సందర్భాల్లో లోకేష్ బాబు పాదయాత్ర సందర్భంగా నువ్వు పాదయాత్ర చేసేదానికే కాదు నువ్వు మైకుల్లో మాట్లాడేదానికే కాదు అని చెప్పి జీవో నెంబర్ వన్ తీసుకొని వచ్చేసి రాక్షసంగా నియంత్రిత్వంగా ప్రవర్తించిన వ్యక్తి నువ్వు కదా జగన్మోహన్ రెడ్డిని మాట్లాడు అడుగుతా ఉన్నా ఆ రోజు అడుగు అడుగునా కూడా అడుగు ముందుకేసిన నిబంధనలే పక్కకు తిరిగినా నిబంధనలే వెనక్కు తిరిగినా కూడా నిబంధనలే మైకుతో మాట్లాడిన నిబంధనలే ఏ విధంగా నువ్వు జీవో నెంబర్ ఒకటి తీసుకొని వచ్చి లోకేష్ బాబు గారి పాదయాత్ర అడగడుగున అడ్డంకులు చెప్పలేదా మైకు తీసుకుంటే మైక్ గుంతుకున్నావు స్కూలు వేసుకొని గట్టిగా మాట్లాడుతుంటే స్కూల్ గానీ గుంజుకున్నావు ఇంత విధంగా నువ్వు నియంత్రిత్వంగా ఆ రోజు ప్రవర్తించి ఈ రోజు ఏమీ తెలియనట్టు నంగనాజి మాదిరి సుద్దులు ప్రజాస్వామ్యానికి నువ్వే అయినట్టు ఈ ప్రపంచంలో ఎవరు కూడా నీలాంటి ప్రజాస్వామ్యం వాళ్ళు ఎవరు లేనట్టు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు గొలించినట్టుంది అంతేకాకుండా గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకుపోయిన తర్వాత ఆ రోజు రాత్రి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి విజయవాడకు వస్తుంటే బేగంపేట విమానాశ్రయంలో ఫ్లైట్ రద్దు చేయించింది ప్రజాస్వామ్యానికి నిదర్శనం అంటారా జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఆయన ఫ్లైట్ స్పెషల్ ఫ్లైట్ రద్దు అయితే ఆయన రోడ్డు మార్గాన్ని వస్తే కోలాడ దెగ్గయ్యపేట మధ్యలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో పోలీసులపై పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ లేక రాకూడదని చెప్పి రోడ్డుపైనే అటకాయించడాన్ని ప్రజాస్వామ్యం అంటారా నియంతృత్వం అంటారా చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా అంతేకాకుండా మేము ప్రజల సమస్యలు పోరాడుతున్నాం ప్రతిపక్ష అంటారు అంటే నువ్వు ఉంటేనే ప్రతిపక్షం నువ్వు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మాత్రమే ప్రజాస్వామ్య హక్కులు ప్రజాస్వామ్యము ప్రజలు ప్రజల సమస్యలు కనబడతాయి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆ రోజు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం హక్కులు ఎవరికీ లేవా అనేక సందర్భాల్లో మీరు కానీ చూసేంటారు ఇక్కడ మేము ధర్నాలు చేయాలా ఇక్కడ పోయి ఊరేగింపులో ర్యాలీలో చేయాలన్నా కూడా మమ్మల్ని అందరినీ కూడా గేటు బయటికే రానికోకుండా నిర్బంధించిన సందర్భాలు ఉన్నాం ఈ రోజు మేము ఎక్కడన్నా సరే ఈ రాష్ట్రంలో నిన్న మీరు యువత అని చెప్పి విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ర్యాలీలు చేశారు మేము ఎక్కడన్నా అడ్డపడ్డామా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ ర్యాలీలు చేసుకునేదానికి ఆందోళన చేసేదానికి అనుమతి ఇవ్వడం జరిగింది వదిలికి పోతా అంటే మేము అడ్డపడ్డామా లేకపోతే ఇంకో ప్రాంతానికి పోయేటప్పుడు అడ్డపడ్డామా రేపు మాపో చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను పరామర్శించాలంటున్నాం మేమేం నిర్బంధాలు పెట్టడం లేదే నీ ఇష్టానుసారంగా నువ్వు పోవడము నువ్వు కార్యకర్తలు రెచ్చగొడుతున్నావు వదిలికి పోయినావు వదిలికి పోయినప్పుడు పొగాకు రైతులు పరామర్శించు పరామర్శించ పరామర్శించడం నీ ప్రజాస్వామికి హక్కుంది అక్కడ రైతులకు న్యాయం జరుగుతుంది అన్యాయం జరుగుతుంది ఆ ప్రాంత రైతులు తేల్చుకొని నిర్ణయించుకుంటారు నువ్వు అక్కడ పోయినప్పుడు నీ వందలాది మంది కార్యకర్తలు మార్కెట్ యార్డ్ తీసుకొని పోయి అక్కడ ఉండే పొగాకు బేళ్ళందరినీ కూడా మీ కాళ్ళ కింద తొక్కి దానిని కూడా డ్యామేజ్ చేసినారు అక్కడ ప్రాంతంలో మీ సాక్షి ఛానల్లో ఆరోజు అమరావతి మహిళలందరినీ కూడా దేశాలని మాట్లాడిన సందర్భంలో మీ మొత్తం అందరూ కూడా మీ సాక్షి ఛానల్ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మగరులు ఉద్యమించడం జరిగింది మీకు నిరసన స్వయంగా తెలియజేయాలని చెప్పి కొదిరి ప్రాంతానికి సంబంధించిన మహిళలు అక్కడ నిలబడితే వాళ్ళందరిపైన చెప్పులతో దాడి దాడి చేసింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నీ ఇష్టానుసారంగా దాడి చేయడం దౌర్జన్యాలు చేయడం మళ్ళీ ఏం తెలియనట్టు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు సింగయ్యను అంత దారుణంగా చనిపోతే కనీసం ఎవరైనా సరే మానవత్వం ఉన్న వ్యక్తి గతంలో అనేక సందర్భాల్లో అనేక ఉంటాయి గతంలో మేము చేసే పర్యటన లోపులు కానీ ప్రమాద శాస్తూ పొరపాటునో కొంతమందికి ఇబ్బందికరమైన పరిస్థితులు జరుగుతాయి కానీ వెంటనే సంబంధిత పార్టీ అధినాయకులు ఆ కార్యక్రమం లీడ్ చేసే వాళ్ళు ఇమీడియట్ గా ప్రాంతానికి పోతారు ఆ ప్రాంతంలో ఏదన్నా దురదృష్టకర సంఘటన జరిగితే ఆ వ్యక్తులు పరామర్శిస్తారు వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందజేయడం అనేది ఆనవాయిదే జరుగుతుంది కానీ మీరు మాత్రం మీ పల్నాడు పర్యటనలో ముగ్గురు చనిపోతే ఈ రోజు కూడా మీరు కానీ మీ పార్టీ నాయకులు గాని పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదంటే ఏ మాత్రం మానవత్వ ఉన్నాయో జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా అంటే మానవత్వ విలువలు ఉన్నాయని మనం జగన్మోహన్ రెడ్డికి అనుకోవడమే పొరపాటు మన గ్రహపాటు సొంత మానవత్వ విలువలుంటే తనను కని పెంచిన ఈ ఈరోజు ఆమెనే సాక్షాత్తు తన తల్లినే ఓటు లాగి ఇంటి నుంచి గెంటేసి ఈరోజు ఒక అనాథ మాదిరి ఈ రోజు విజయమ్మ గారు బతుకుతున్నారంటే నీలో ఏమాత్రం మానవత్వ ఉన్నాయో ఒకటేసారి అర్థం చేసుకోవచ్చు అంతేకాకుండా నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ పార్టీని ముందుండి నడిపించి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మీరు అధికారంలోకి రావడానికి ఎంతో కష్టపడ్డ నీ సోదరి షర్మిల గారిని ఈరోజు రోడ్డున పడేసి ఈ రోజు ఆయన నాకు సొంత చెల్లే కాదు మా తండ్రికి మా అమ్మకి పుట్టలేదు అనే విధంగా నీ సోషల్ మీడియా ద్వారా నువ్వు ఆమెను అవమానకర రీతిలో ప్రవర్తిస్తున్నావంటే నీకు నిజంగా మానవత్వం ఉందని ఎవరు కూడా అనుకోరు అదేవిధంగా ఇంకొక చెల్లి మీ బాబాయ్ వివేకానంద రెడ్డి గారి కూతురు నీ మీదనే పోరాడుతా ఉంటే కనీసం ఆ తండ్రిని ఎవరు చంపారు మీ బాబాయిని ఎవరు చంపారనే దాని మీద ఈ రోజు కూడా నువ్వు స్పందించడం లేదంటే ఏ మాత్రం నీకు బంధువులన్నా ఏ మాత్రం ప్రేమాను రాగాలన్న ఆప్యాయతలు తెలుస్తుంది నీ అమ్మపైన చెల్లెళ్ల పైన ఆప్యాయత ప్రేమాను రాగాలని వ్యక్తికి ఎవరో ఒక ఓటర్ వచ్చి నీ కారు కింద పడిపోతే నువ్వు పరామర్శిస్తావని లేకపోతే పశ్చాత్తాపడతావని అనుకోవడం ఈ రాష్ట్ర ప్రజల భ్రమ అని చెప్పి నేను చెప్తా ఉన్నా ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాల్సిన వ్యక్తి కాదు ఇలాంటి వ్యక్తులను రాజకీయాల నుంచి శాశ్వతంగా పార్ద్రోరాల్సిన అవసరం ఉంది ఇంకా చెప్తాను ఆయన నేను పది లక్షల రూపాయలు ఇచ్చినా ఎప్పుడు చెప్పాల్సింది ఆ విషయం సింగయ్య పోతే సింగయ్య నువ్వు పల్నాడు నుంచి బయటికి ఆ ప్రాంతం నుంచి బయటకు వచ్చేటప్పుడు అక్కడ ఆయన పోస్టుమార్టం తీసుకోమైన ఆ సత్తెనబల్ ఆ సత్తెనబల్ ప్రభుత్వ ఆసుపత్రిని నువ్వు పరామర్శించి నువ్వు అక్కడ ఆ కుటుంబానికి భరోసా కల్పించి నువ్వు అక్కడ ఆర్థిక సాయం చేసేటి నిజంగా జగన్మోహన్ రెడ్డికి మానవత్వం ఉందని చెప్పి చెప్పిండొచ్చు ఇప్పుడు ఇదంతా నీ తలకు తుట్టుకున్న తర్వాత ఇదంతా సమస్య ఈ రాష్ట్ర ప్రజల్లో నీ మీద ఏకభావం అసహ్యభావం భావం ఇచ్చిన తర్వాత నేను అంబటి భావ రాంబాబును పంపించిన చనిపోయింది నీ కారు కింద నీ సొంత వాహనంలో నీ సొంత డ్రైవరు తగ్గించినారు తగ్గించినప్పుడు నువ్వు పరామర్శించాలి బాధ్యతగా ఈ రాష్ట్ర పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా ఒక ప్రజాప్రతినిధిగా పరామర్శించాల్సింది భరోసా చెప్పాల్సింది మీరు అంబటి రాంబాబు లేకపోతే విడుదల రజనీనా కాదు ఆ విషయాన్ని కూడా గ్రహించుకోకుండా ఇప్పుడు తను దోషిగా ప్రజల ముందు నిలబడ్డాడు కాబట్టి దొంగతిరుడు సమాధానాలు చెప్పడం జరుగుతోంది అనేక మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో చూస్తే ఏ రోజైనా సరైన ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా ఎవరైనా తన మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నీ విధానాలను తప్పుబడితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద వచ్చి దాడి చేసి విధ్వంసం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు నీ మీద విమర్శలు చేస్తే పట్టుకోలేక వాళ్ళ మీద దాడులు చేసినాం జైల్లో పంపించినాం ఈ రోజు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా నీ పార్టీ నాయకులు అందరూ కూడా మంచి ఓళ్ళు పతితులు నీతి నిజాయితీకి నిలువటొద్దాలనే విధంగా మాట్లాడడం తగదు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలా ఏ మాత్రం మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉంటుందో కేవలం ఒక స్వార్థపూరితమైన వ్యక్తి తను తన తను అధికారంలో ఉండేదానికి తన అధికారం లేకి వచ్చేదానికి ఎంతటి అరాచకమైన ఎలాంటి అమానవీయమైన కుట్రలను కుతంత్రాలను కూడా చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నారు వాటన్నిటిపై కూడా ప్రజలు గ్రహించి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ రాష్ట అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను